అందరికీ నమస్కారం, welcome back to our channel. Telangana రాష్ట్రంలో మొత్తానికి రైతు భరోసా పథకంపై రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అప్డేట్ని అయితే తెలియజేసింది. ఈ వీడియోలో మనం రైతు భరోసా రైతుల ఖాతాలలో ఎప్పటి నుండి ఎన్ని ఎకరాల వరకు ఎలా జమ చేయబోతున్నారు అనే ఈ మూడు అంశాల గురించి తెలుసుకుందాం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి అందరిలో ఒక ఆందోళన ఉన్నది. ఒక అతను నాకు 20 ఎకరాలు ఉంది, నాకు రైతు భరోసా వస్తుందా అని అనుకుంటున్నాడు. ఇంకొక అతను నాకు పట్టా ఉంది కానీ అందులో మామిడి తోట ఉన్నది, ఫలానా ఆ కూరగాయల తోట ఉన్నది, నాకు వస్తుందా రాదా అనే అయోమయంలో ఉన్నాడు. సో మొత్తానికి రైతు భరోసాకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసిన గుడ్ న్యూస్ అప్డేట్ ఏంటి అనేది ఈ సమాచారంలో స్పష్టంగా తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి అంతా కూడా తెలుసు అనుకుంటున్నాను. మన వీడియోలు మన ఛానల్ చూసే వాళ్ళందరికీ కూడా మనం ఎప్పుడూ అప్డేట్ చేస్తున్నాం. ఇక్కడ భట్టి విక్రమార్క గారి అధ్యక్షతన తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీధర్ బాబు గారు, ఇటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మొన్న సమావేశమయ్యి ఒక్కసారి ఏదైతే ప్రజా అభిప్రాయ సేకరణ చేపట్టిన నివేదిక ఉందో దాన్ని పరిశీలించి ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా ఇవ్వాలి అనేది నిర్ణయించారు. దానికి సంబంధించి ఈ నెల 3న అంటే జనవరి 3వ తారీఖున రైతు భరోసాపై తుది నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించనుంది. ఏమని ప్రకటించనుందో తెలుసా? ఈ అంశాన్ని తెలుసుకుంటే మీరందరూ కూడా ఆశ్చర్యపోతారు. అదేంటి అంటే రైతు భరోసా మార్గదర్శకాలపై ఇప్పటికే మంత్రివర్గ ఉపసంఘం చర్చించింది. సంక్రాంతి తర్వాత భరోసా ఇస్తామని ప్రకటించిన ప్రభుత్వం వెంటనే పంట సాగు చేసే రైతులందరికీ ఇవ్వాలని నిర్ణయించింది. ఇక్కడ చూడొచ్చు, సంక్రాంతి తర్వాత రైతు భరోసా ఇస్తామని ప్రకటించిన ప్రభుత్వం పంట సాగు చేసే రైతులందరికీ 100 ఎకరాలు సాగు చేస్తే 100 ఎకరాలకి కూడా ఇవ్వాలని నిర్ణయించినట్లుగా ఈరోజు మనకి ఈనాడు దినపత్రికలో ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఇక్కడ చూడొచ్చు, పంట సాగు చేస్తే రైతు భరోసా, ఇక ఇది ఒక చూసుకోవచ్చు. పంట సాగు చేస్తే రైతు భరోసా అనేది లబ్ధి పడబోతుంది అనే సమాచారం అయితే ఇచ్చారు. సో మీ అందరికీ ఇక్కడ అర్థమైంది అనుకుంటున్నాను తెలంగాణ రాష్ట్రంలో. కాకపోతే ఇక్కడ ఒక తిరకాస్తుంది. ఆ తిరకాస్తు ఏంటంటే నీకు పట్టా కలిగిన బౌండరీలో ఏదైనా ఒక పంట సాగు అవుతుందా కావట్లేదా అనేది ప్రభుత్వం శాటిలైట్ పద్ధతిలో నిర్ధారించబోతుంది. ప్రత్యేక వెబ్సైట్ లేదా యాప్ను తీసుకొచ్చే యోచనలో ప్రభుత్వం ఉంది. సాగు భూములను గుర్తింపు కోసం శాటిలైట్ ఫీల్డ్ సర్వే చేయనున్నట్లుగా అంశాన్ని మీరు పరిశీలించుకోవచ్చు. సంక్రాంతి తర్వాత పెట్టుబడి సాయం పంపిణీ ఇలా 2 విడతలలో పంపిణీ చేయబోతున్నారు. ఎకరాకు 7,500 రూపాయలు చొప్పున 10 ఎకరాలు ఉంటే 1,50,000 రూపాయలు ఖాతాలో జమ కావడానికి ఆస్కారాలు ఉన్నాయి. గుట్టలు రోడ్లకు ఇక నుండి ఉండదు. అసెంబ్లీలో సభ్యుల సూచనలను సలహాలను పరిగణలోకి తీసుకొని సీలింగ్ దానిపైన కూడా ముఖ్యమంత్రితో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకోబోతున్నామని చెప్పి వారు చెప్పారు. రైతు భరోసా సొమ్ము ఇచ్చి తీరుతాం, ఎన్ని వేల కోట్లున్నా ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా ఆగేదే లేదని చెప్పేసి చైర్మన్ భట్టి విక్రమార్క గారు మొన్న నిర్వహించిన సమావేశంలో తేల్చి చెప్పారు. సో ఇదంతా కూడా గుడ్ న్యూస్ అప్డేట్. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో సంక్రాంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం 7 నుండి 8 వేల కోట్ల రూపాయల నిధులను రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. సో ఇవైతే లేటెస్ట్ అప్డేట్లు. మీ తోటి వారికి మీ గ్రామ పంచాయతీ గ్రూప్లలో, మీ ఫ్రెండ్స్ గ్రూప్లలో ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళకి కూడా చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ని స్పష్టంగా తెలియజేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ధన్యవాదాలు.